నడక వల్ల మన నడత మారుతుందని, ఉదయాన్నే నడవడం వల్ల రోజంతా ఉత్సాహంగా ఉంటుందని ఎన్డీఏ కూటమి జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరని శ్రీనివాసులు అన్నారు. Tirupati వినాయక సాగర్ వాకర్స్తో కలిసి శనివారం ఉదయం Tirupati జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆరని శ్రీనివాసులు నడిచారు. వాకర్స్కు అభివాదం చేసుకుంటూ ఆరని శ్రీనివాసులు ఉత్సాహంగా వాకింగ్ చేశారు. ఆరని శ్రీనివాసులకు వాకర్స్ అడ్వాన్స్ కంగ్రాట్స్ అంటూ గ్రీట్ చేస్తూ నడిచారు. వాకర్స్ అభినందనలను చిరునవ్వుతో స్వీకరిస్తూ ఆరని శ్రీనివాసులు ముందుకు సాగారు. గంటపాటు నడిచిన అనంతరం యోగా మాస్టర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆరణి శ్రీనివాసులు కొంతసేపు ధ్యానం చేశారు. వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన మజ్జిగను ఆయన వాకర్స్కు పంపిణీ చేశారు. అనంతరం ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ నడకతో మన నడత మారుతుందని తెలిపారు. నడకతో క్రమశిక్షణతో పాటు ఏ రోజు పనులు అదే రోజు ముగించే శక్తి మనకు అలవాటవుతుందని చెప్పారు. నడక వల్ల బాడీ ఫిట్నెస్తో పాటు జ్ఞాపక శక్తి పెరుగుతుందని తెలియజేశారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ వ్యాయామం తప్పనిసరిగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ governor Arcot Krishnaprasad, Vinayaka Sagar walkers association నాయకులు బాలాజీ నాయుడు, శివారెడ్డి, జానకరామనాయుడు, కృష్ణంరాజు, యోగా వెంకటేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు సింగంశెట్టి సుబ్బరామయ్య, వెంకటరత్నం, జనసేన పార్టీ నాయకులు బెల్లంకొండ సురేష్, బండ్ల లక్ష్మీపతి, నీలాద్రి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
వాకర్స్ అసోసియేషన్ ప్రారంభం ఇది సందర్శన సందర్భంగా ఈరోజు Tirupati పట్టణంలో పలు రకాలైన ఈ వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్లో వాకింగ్, యోగా, కట్టసాము, కరాటే అన్ని వ్యాయామాలకు మనిషికి కావాల్సిన వ్యాయామాలన్నింటినీ కూడా ఈ ఒక్క వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్లో Tirupati పట్టణంలోనే అతి పెద్దది పార్కుగా, ఒక మంచి లేక్గా చాలా సుందరవంతంగా ఉంది. అటువంటిది ఈరోజు ఇక్కడ Tirupati ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవడం, ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచిన వెంటనే వాకింగ్, పలు రకాలైన వ్యాయామాలు ఇక్కడ చేసుకోవడం ఇది సాంప్రదాయంగా వెలువడింది. మనుషులకు వైద్యులు ఎంత ఉపయోగపడుతున్నారో అంతకంటే ఎక్కువగా ఈ వ్యాయామం అనేది చాలా అవసరం. ఇది ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటే చాలా ప్రతి ఒక్కరు కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా దినచర్యలు పూర్తి చేసుకోవడానికి కూడా చాలా అనువుగా, సులువుగా ఉంటుంది. జ్ఞాపక శక్తి పెంపొందిస్తుంది. మనం చేయాల్సిన పనులన్నీ కూడా మర్చిపోయి గంట, గంటన్నర సేపు ఈ వ్యాయామంలో, ఈ క్రీడల్లో పాల్గొంటే చాలా మంచిదనేసి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇది దేశ విదేశాల్లో, మన దేశంలో మొదలై దేశ విదేశాల్లో కూడా ఈ వాకర్స్కు చాలా స్పందన వస్తూ ఉంది. ప్రతి జిల్లాలో, ప్రతి పల్లెటూరులో, ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఈ వాకర్స్ వాకింగ్ ప్రయత్నం చేస్తున్నారు, యోగా చేస్తున్నారు. చాలా వ్యాయామానికి ఉపయోగపడే అన్ని పరికరాలను కూడా తెప్పించుకొనేసి జిమ్లు ఇటువంటివి కూడా ఎన్నో ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మనిషిని ఉండిన తర్వాత మహిళలు కానీ, పురుషులు కానీ, యువకులు కానీ అందరూ కూడా వాకింగ్తో పాటు వ్యాయామం చాలా అవసరం మనిషికి. ఇది ఒక జీవనాడి అనేసి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వ్యాయామంతోనే మనిషి ఆరోగ్యవంతంగా ఉంటాడనేసి కూడా తెలియజేస్తున్నాం.